అతను ఏం అడుగుతున్నాడు అంటే, స్వామి ఇక్కడ 2 బెడ్రూమ్స్ ఉన్నాయి, ఇక్కడ 2 బెడ్రూమ్స్ ఉన్నాయండి, ఇక్కడ బెడ్రూమ్ ఉంది అనుకుందాము. సో ఇక్కడ కూడా ఒక బెడ్రూమ్ ఉంది. ఈ 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది. అతను ఏమడుగుతున్నాడు అంటే, ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ 2 బెడ్రూమ్లకు మధ్య ఖాళీ ప్లేస్ ఉంది. అవునండి, ఇలా కూడా వస్తూ ఉంటుంది, ఇలా కూడా వస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ వచ్చేసి ఈ టాయిలెట్ను ఇటు నుంచి తీసుకోవడము, తర్వాత ఇది ఇటు నుంచి తీసుకోవడము, ఇటు నుంచి తీసుకోవడం అనేది జరుగుతుంది వాడుకోవడానికి. ఇది ఇటు నుంచి టాయిలెట్ వాడుకోవడం, ఇటు నుంచి టాయిలెట్ వాడుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే అప్పుడు ఈ మధ్య గ్యాప్ వచ్చే అవకాశం ఉంది కదండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. కామన్గా అప్పుడు గ్యాప్ వస్తుంది. ఇటు ఇటు టాయిలెట్స్ వెళ్ళిపోయినాయి అనుకోండి, గ్యాప్ వస్తుంది. ఈ రూమ్ నుంచి ఇది వాడుకుంటాము, ఈ రూమ్ నుంచి ఇది వాడుకుంటాము. ఇక్కడ ఈ దక్షిణాగ్నేయం అవుతుంది. సో ఇక్కడికి వచ్చేసినప్పుడు ఇది ఇటు నుంచి వాడుకొని బయటికి వెళ్తూ ఉంటాం కాబట్టి సో ఇది ఓకే. అప్పుడు ఈ ఖాళీ ప్లేస్ ఉంది కదా స్వామి, ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి డోర్ పెట్టుకోవచ్చా? అందరికి ఒక సందేహం ఏంటంటే, ఈ దక్షిణ ఆగ్నేయం కదా స్వామి, ఇక్కడ కూడా కిచెన్లో నుంచి ఇటు డోర్ పెట్టుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. 100% ఇక్కడ డోర్ పెట్టుకోవచ్చండి. దక్షిణాగ్నేయంలో ఖచ్చితంగా డోర్ లేదా విండో ఇవ్వాలి. అంటే ఆగ్నేయం అంటే శుభాలను ఆహ్వానించే స్థానం అండి ఇది. సో హోమం లాంటిది. ఆ శుభాన్ని మనం ఆహ్వానించాలి అంటే ఆగ్నేయంలో ఇక్కడ కిచెన్లో ప్లాట్ఫామ్ తర్వాత ప్లాట్ఫామ్ 22 ఇంచులు కానీ 23 ఇంచులు, సార్ 2 ఫీట్ అనుకున్నాం. ఒక 6 ఇంచెస్ గోడ తీసుకుంటే 2 ఫీట్ 6 ఇంచెస్ తర్వాత మీరు డోర్ పెట్టుకున్నా మంచిదే, లేదు సార్ మాకు కుదరదు అంటే కిటికీ అయినా ఇవ్వండి. ఓకే సార్, ఇక్కడ ఎందుకు ఈ టాపిక్ వచ్చానంటే ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చాను స్వామి. సో ఇప్పుడేం చెప్తున్నానంటే ఇది 100% పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఆగ్నేయం, దక్షిణాగ్నేయము నడక నీచమేమీ కాదు అండి. ఈ రూమ్లో చూసినప్పుడు ఈ మిడిల్ నుంచో చూస్తే ఇదంతా నీచం కాదు, ఇటు పోతే నీచం అవుతుంది, ఇటు పోతే సేమ్ ఇదే ఈ విధంగానే అన్నమాట. మిడిల్లో నుంచి ఇటు వెళ్తే ఉచ్చస్థానము, ఇటు వస్తే నీచ స్థానం కదా. అదేవిధంగా ఇక్కడ ఇది ఉచ్చస్థానము కాబట్టి 100% పెట్టుకోవచ్చు. అదే కాదండి, ఇప్పుడు ఇంకోటి కూడా ఇక్కడ ఇట్లా కూడా డోర్లు తీసుకోవచ్చండి. ఇది ఉత్తరీశాన్యం అవుతుంది. ఈ రూమ్ నుంచి ఇది ఉత్తరీశాన్యం అవుతుంది. అంటే ఇక్కడ మొత్తం చూస్తే ఇటు నీచము, ఇటు ఉచ్చస్థానం వస్తుంది. సో ఈ రూమ్లో మిడిల్లో నుంచి చూస్తే ఇటు నీచం అవుతుంది, ఇటు ఉచ్చం అవుతుంది. సో ఇక్కడ చూడండి, ఇది ఉచ్చ స్థానంలో వచ్చింది కాబట్టి ఇటు ఇచ్చుకోవచ్చండి. చాలా ప్లాన్లలో కూడా ఇస్తూ ఉంటారు, ఇది కూడా మంచిదే. అది నెగిటివ్ ఫలితం ఏమి ఇవ్వదండి. ఇది తప్పకుండా ఇచ్చుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి దక్షిణాగ్నేయం ఇచ్చుకోవచ్చు, మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఉత్తర ఈశాన్యం కూడా డోర్ పెట్టుకోవచ్చండి. సో నేను గీస్తున్న మ్యాప్లలో ఏంటి అంటే, సో జనరల్గా గీస్తున్నాను కాబట్టి ఇటు డోర్లు ఇచ్చి గీయలేదండి. మీరు అడిగినందుకు ఇది చాలామందికి ఈ డౌట్ క్లారిఫై అయిందండి. మీరు ఇలా అడిగినందుకు మీకే నేను ధన్యవాదాలు చెప్తున్నాను.